మాట్లాడలేదా ఇప్పుడు దాకా నాకు శ్రీదేవి అంటే టెం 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 ఇప్పుడు శ్రీదేవి తాని అంతా నాకు టెం టేటేట టేమిటే టేమిటా పాయసం వద్దు మోయా కడుక్ నిండిపోయింది ప్లాన్ ఏంటి అదే పాయసం వేస్తే

అంటే నాకు నాకేమైనా అవుతుందని అర్థం నాకు శ్రీదేవి తినాలింది కోరిక చివరి అదే చిలిపి కోరిక ఒక్క నిమిషమే ఫ్యామిలీ ఫోటో అదిరిపోయింది అందరిని పచ్చని చేసుకుంటానే హాయ్ అత్తయ్య హాయ్ పెద్ద అత్తయ్య ఇప్పుడు ఈ పరిచయాలు ఏంది ఇచ్చింది కప్పు పాయసం ఒక్క స్పూన్ తినడానికి మాకు టార్చర్ ఏంది ఈయన ఎవరు పిలిచారు నేనే ఇంత గుడ్ ఎకేషన్ ఆయన లేకపోతే ఎలా ఏమ్మా శ్రీదేవి కారు పట్టుకోమంటే కాపరం చేయడానికి రెడీ అయిపోయావా అదే మీ కారు తో మాకేం సంబంధం లేదు అడుగుతాడేమో అని ఏంటి టాక్సీ బాబు అసలు ఈ సంబంధం సెట్ అవ్వడానికి కారణం ఎవరు మీ కారు అప్పుడు పాయసం తినాల్సిందెవరు మీరు

నేనా ఐడియా అయింది నువ్వేగా మరి ఇంకొకళ్ళు నేనా ఎగ్జిక్యూట్ చేసింది మీరే ఆఫీసర్ గారు సేఫేనా ఫీలింగ్ బెటర్ సార్ కదా దరి చూడా కమిషనర్ గారిని ఆఫ్ డేంజర్ కిన్ ఇక్కడ కొడిస్ వచ్చారా పైసన్ లో పాయిజన్ కలిపి డాక్టర్ రిపోర్ట్ ఇచ్చాడు దేని యాస్ ఈజ్ గా కమిషనర్ చేతిలో పెడితే జానకి చెల్లైన్ బాటిల్ అందుకో ఓ మల్లుడైన బాబు ఈ రోజు నుంచి మా బెల్లం ఫ్యామిలీకి నువ్వే అల్లుడు నాన్నా ను ఎలాగైనా నువ్వే ఈ గడ్డ నుంచి మమ్మల్ని బయట వేయాలి పాయసంలో ఏ ప్రాబ్లం లేసారు పరగడపన పాయసం తింటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంది ఏం పుట్టినపని చిందిట్న మనకి ఎప్పుడు జరగలేదు అబ్బే మే పాయిజన్ అమ్మా శ్రీదేవి మీ పెళ్ళిపోయినలో ఈ పాయసాన్ని అవాయిడ్ చేసి నెల్ల ముహూర్తాలు పెట్టేస్తున్నావు సార్ ఓరి నీ నోట్లో పాయసం పెట్టాం ఇది ఏమైనా టాక్టర్ పాయసం అంటే చెట్లు పెట్టి తిరుగుతున్నావు విక్రమ్ సర్కార్ పెట్టబోయే ఫ్యాక్టరీలకు గవర్నమెంట్ తరఫున అన్ని క్లియరెన్స్ ఇచ్చేసాం త్వరలో ఆర్డర్స్ కూడా ఇష్యూట్ అయిపోతున్నాం ఇక విక్రమ్ సర్కార్ నెంబర్ ఆపలేరు అన్నట్టు కోర్టులో కూడా విక్రమ్ సర్కారే గెలవబోతున్నారు

మీరు అడిగిన ఈ రారు సార్ సార్ నిజం అంటే ఇదే పేరుతో ఇంకో రెండు మూడు బార్లు ఉన్నాయి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను సార్ నేను నాన్ లోకల్ నువ్వు లోకల్ నువ్వు కన్ఫ్యూజ్ అయితే ఎలా రా నో కన్ఫ్యూషన్ పాటు నాకు కావాలి ఇవాళ నాన్న ఎవరి మీద పెయింటింగ్ వేశాడు రాలేదు ఎక్కడో దాగి పడిపోయి ఉంటాడు రాలేదా పెద్ద ఊర్లో ఉన్న బార్లన్నీ వెతుకొచ్చేసావా అలా చెమట్లు పట్టేశాయి ఇంకా మీ నాన్న తాగడరా ఓడిపోతే తాగుబోతావు అని మా వయసు చెప్పింది పడిపోతే పైకి వెళ్ళావమని వాడి వయసు చెప్పింది యారోయ్ ఎక్కువగా పని చేసేస్తున్నావు మా వాడి దగ్గర ఎక్కువగా డబ్బులు కొట్టేద్దామనే మీ అమ్మాయి అదే మీరు ఇక్కడ చేసుకుని చెప్పగలరా మీరు హీరో అని ఒక్క రాత్రి తాగితే గతాన్ని మర్చిపోవచ్చు అనుకున్నాను ఒక్క రాత్రి మేలుకునుంటే కొడుకు జీవితాన్ని బాగు చేయొచ్చని ఇప్పుడే తెలుసుకున్నాను రా ఈ రోజు నా లైఫ్ లో మోస్ట్ హ్యాపీయస్ డే మా నాన్న ఎలా అయితే చూడాలనుకున్నానో అలా చూసేశాను ఇదంతా నీ వల్లే నా రాజ్యంలో ప్రజలు కష్టాలు ఉంటే నేను హే రాజన్ దీనికి టెన్ రూపీస్ మీకు రాజన్ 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 లోపల లేడే లేడా మరి ఎక్కడికి వెళ్ళి ఉంటాడు ఏంటిది వెరీ ప్లేస్ కి వెళ్ళిపోతున్నా థ్యాంక్స్ ఫర్ ఎవ్రీథింగ్ ఒక చిన్న కుర్రాన్ని చూసావు చూడలేదండి చూడలేదా చూడలేదు బాలు Bannar og babu. Þetta er kjára fúðra. Nú velu. Nú velu. Bannar kemur skoðu thank you